ఓం అస్మద్గురుభ్యో నమః.
ఏంటి సార్ బాగుంటుంది, తీసుకోండి.
ఎనిమిదవ సర్గ. పుష్పక విమానం ఎలా ఉంది? న తత్ర కించిన్న కృతం ప్రయత్నతో న తత్ర కించిన్న మహత్ హర్హరత్నవత్ న తే విశేషనేత సురేష్వసి వపి న తత్ర కించిన్న మహావిశేషవత్.
థర్టీ లాక్స్.
రమణ భవనం చుట్టూ ఉన్న భవనాలు నడుమ ఉన్న స్థలంలో పుష్ప విమానం ఉంది.
అసలు సరిపోవట్లేదు భయ్యా శాలరీ.
వజ్రాలు
ముందు కంపెనీ వాడు ఆడు ఇచ్చాడు రా, ఇప్పుడు ఈ కంపెనీ వాడు దాని మీద కొంచెం ఎక్స్ట్రా ఇస్తున్నాడు అంతే.
వజ్రాలు రత్నాలు అలా ఎక్కడ తోచితే అక్కడ పొదగబడిన విమానం ఉంది.
పర్లేదు. నా ప్యాకేజా?
మేలు బంగారంతో ఆ విమానం దాన్ని తయారు చేసిన విశ్వకర్మే దాని పనితీరును చూసి అద్భుతమని పొగిడాడంటే ఎలా చెప్పాలో. ఆ విమానంలో ప్రతి వస్తువు మహాప్రయత్నంతో చేయబడింది. అందున్న ప్రతి రత్నము సాటిలేనిది. దేవతాగృహంలోనూ కనపడిన విశేషాలు ఎన్ని ఉన్నాయి. అసలు ప్రతి విశేషం ఒక విశేషం. ఆ విమానంలో యజమాని మనసు తెలిసి వాయువేగంతో పోయేది. ఎవరు అడ్డగించినా ఆపుకోలేకపోయే స్వభావం కలది ఆ విమానం. ఆ విమానం భూమి కానకుండా అంతరిక్షంలో నిలిచి సూర్యుని మార్గాన్ని చూపే ఒక గుర్తులా కనిపిస్తుంది. వసంతకాలంలో రంగురంగుల పూలు గోచరించినట్లుగా విమానం మీద రంగురంగుల చెక్కడాలు విన్ వింత వింత ఆకర్షణని కలుగు చేస్తూ ఉన్నాయి. ఆ విమానాన్ని
సో ఈ కాంబినేషన్ ఇన్నాళ్ళు
భూమి మీదకి ఆన ఆనకుండా అంతరిక్షంలో నిలిచి సూర్యుని మార్గాన్ని చూపే గుర్తులా కనిపిస్తుంది. వసంతకాలంలో రంగురంగుల పూలుగా గోచరించినట్లుగా విమానం మీద రంగురంగుల చక్రాలు వింత వింత ఆకర్షణ కలుగజేస్తూ ఉన్నాయి. ఆ విమానాన్ని కుండలాలు ధరించిన వారు, గుండ్రని పెద్ద కన్నుగుడ్లు కలిగిన కోలు కన్నులు గల వ్యోమగాములు, ఆకాశంలో తిరిగే లక్షణం ఉన్నవారు వేల మంది మోస్తున్నట్టుగా బంగారంతో చెక్కబడింది. స్వస్తి. జయ శ్రీరామ్.